Tell pass of the tree. The power pass through the pass to the creator to the transistor.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా koushi schoolలో అయితే ఈ విధంగా science fair జరిగింది చూడండి, కరోనా వైరస్ది. పోనీలేండి, కరోనా వైరస్ అయితే ఇప్పుడు మ్యాక్సిమం కనుమరుగైపోయింది. దానివల్ల చాలా ఇబ్బందులు అయితే పడ్డాము. ఇక science fair విషయానికి వస్తే ఈ డేట్స్లోనే చాలా స్కూల్స్లో కూడా science fair జరిగింది. ఈ విధంగా science fair పెట్టడం వల్ల పిల్లల్లో ఉన్న టాలెంట్ అయితే బయటపడుతుంది. చూడండి, బుడ్డి బుడ్డి పిల్లలు వాళ్ళ science projects, L K G, U K G, first class పిల్లలు వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాజెక్ట్స్ని సర్దుకుంటూ మేము అడిగిన వాటికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ భలే చెప్పారు వాళ్ళందరూ కూడా. ఈ ప్రాజెక్ట్స్ ఎవరు చేశారా అని అంటే మా మమ్మీ చేశారా ఆంటీ అని చెప్పారు. అంతేలేండి, ఆ వయసుకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడమే గ్రేటు. అందుకే వాళ్ళకి టెన్ బై టెన్ అయితే మేము ఇచ్చేసాము. చూడండి, గుడ్ హ్యాబిట్స్ గురించి, సోలార్ సిస్టమ్ గురించి, వాటర్ ఫిల్టరేషన్ గురించి, ఇంకా క్రియేచర్స్ గురించి ఇంకా చాలా ప్రాజెక్ట్స్ చేశారండి. చాలా బాగా చేశారు ఈ పిల్లలందరూ కూడా.
మనం ఆ రోజు ఆడుకున్నాం కదా గుడిలో.
వాటర్ ప్యూరిఫికేషనా? మీరు ఏ class?
First B, first A,
First first A, okay.
first A first అందరికి ఆడికి గమ్ము కావాలని చెప్పి గమ్ము గమ్ము.
Room first floor different houses. నువ్వే తయారు చేసావా? మమ్మీ
అమ్మో, మీ మమ్మీ.
అదిగో అచ్చు.
చూడండి, సైన్స్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో. ఇక వాళ్ళ ముద్దు ముద్దు మాటలు వాళ్ళ మమ్మీ వాళ్ళు తయారు చేశారంట. నిజంగా వాళ్ళ మమ్మీ వాళ్ళకు కూడా ఎంత పేషెన్స్ ఉండాలో కదా. ఇంకా ఈ పాప అయితే అక్షిత, మా మరిది వాళ్ళ అమ్మాయి. చూడండి, ఇది కూడా ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిందో.
Good morning, everybody. I am studying in first class S S R. My my teacher's name is Prasuna ma'am. I am telling pass of the tree. Level, knee, stand, this. Thank you all.
Very good. ఇదిగో నీదేనా? Very good, very good.
నాయిస్ అయితే బాగా ఉంది, అందుకే వాళ్ళు పాప ఎక్స్ప్లెయిన్ చేసిన అంత క్లారిటీగా లేదు. ఇవన్నీ కూడా చిన్నపిల్లల ప్రాజెక్ట్స్ అండి. చూడండి చక్కగా వింటర్ అని, సమ్మర్ అని, ఇక రెయినీ సీజన్ అని ఎంత బాగా డ్రాయింగ్ చేసి ప్రాజెక్ట్స్ సబ్మిట్ చేశారో వాళ్ళు. ఈ ప్రాజెక్ట్ అయితే వాటర్ ప్యూరిఫికేషన్ గురించి, మన ఇంట్లో ప్యూరిఫైయర్ ఎలా పనిచేస్తుందో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది. నిజంగా పిల్లల్లో టాలెంట్ అండి ఇలాంటప్పుడే బయటపడుతుంది. ఇలా ఎంకరేజ్ చేస్తే పిల్లలు మంచి సైంటిస్టులుగా ఎదుగుతారు. ఈ ప్రాజెక్ట్ అయితే సోలార్, విండ్, హైడ్రో పవర్ ద్వారా ఏ విధంగా వర్కింగ్ అవుతుంది అన్నది ఈ పాప చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది. నేనైతే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసింది పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే నాయిస్ ఎక్కువగా వస్తుంది, వాళ్ళు చెప్పేది కూడా అంత వినిపించట్లేదు. అందుకే నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను. మిగిలిన ఈ చిన్నపిల్లల ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఫారెస్ట్ అని, వాటర్ ప్యూరిఫికేషన్ అని అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదిగోండి మా కౌశిక్ కూడా పాప ఎక్స్ప్లెయిన్ చేసేస్తుంది. ఇక్కడ నుంచి ఇంకొంచెం పెద్ద పిల్లల ప్రాజెక్ట్స్ అయితే బిగిన్ అయినాయి. ఇక్కడ చూడండి బీపీ టెస్టింగ్ మెషిన్ ఏ విధంగా వర్క్ చేస్తుంది, బీపీ ఎలా ఉంది అవన్నీ కూడా పిల్లలు చూస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ అయితే ఈ వైరింగ్కి టచ్ కాకుండా జాగ్రత్తగా చివరి వరకు తీసుకెళ్ళాలట. ఒకవేళ టచ్ అయితే సౌండ్ అయితే వచ్చేస్తుంది. అయితే అది కనుక టచ్ కాకుండా వెళ్తే ఫైవ్ హండ్రెడ్ ఇస్తామా ఆంటీ అనేసి చెప్పారు వాళ్ళు. కానీ మేము ట్రై చేసాం కానీ టచ్ అయిపోయింది. ఇక ఈ ప్రాజెక్ట్ చూడండి చక్కగా ఇది ఏ విధంగా తీయాలా అన్నది మాకైతే అస్సలు తెలియలేదు. చాలాసేపు నేను మా వారు ట్రై చేసాము, కానీ ఆ బాబు తీసుకుని తర్వాత ఈ విధంగా తీయాలా ఆంటీ అని చాలా ఈజీగా తీసేశాడు. ఇక్కడ మా కౌశి బంగారం అయితే వాడి సైన్స్ ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, మీరు వినండి.
First, if we attach the, uh, this H W battery to this connector, then from this the, power, the power the power will pass through the pass to the two hundred fifty transistor. And through this, we can see the copper wires from this from this copper wires come up and release here, and it form around power. Form power around the P C B.
Okay,
When we click the bulb, it will glow.
very good, very good. ఇది Tesla coil అట.
అదేంటో
చెప్పు నాన్న, చెప్పు.
When the water tank, when the water tank is,
secondary కాయిల్లోకి వెళ్ళి ఎలక్ట్రిసిటీని దీని చుట్టూ పాస్ light ని ఇక్కడ
when water tank is full, it's by it get sound and The person respond and after switch. Response.
వాళ్ళు పాపం చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు టెస్లా కాయిల్స్ వీటి గురించి, కానీ చాలా నాయిస్ రావడంతో అవి అంత క్లారిటీగా లేవు. ఇక మిగిలిన ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా చూసేద్దామా? అన్ని ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు మార్క్స్ ఇమ్మని అడిగారు. మేము కూడా వాళ్ళ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా విని వాళ్ళకి టెన్ బై టెన్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసాము. ఇక్కడికి ఈ ప్రాజెక్ట్ అయితే కార్బన్ డైఆక్సైడ్ ఎలా రిలీజ్ అవుతుంది, తర్వాత ఏ ఏమేం కలపడం వల్ల ఏ ఫైరింగ్ వస్తుంది, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Carbonate breaks down into sodium carbonate and carbon dioxide and water vapors.
ఈ ప్రాజెక్ట్ అయితే ఎవరైనా రాబర్స్ కానీ అన్నోన్ పర్సన్స్ కానీ మన ఇంటికి వస్తే ఎలా సౌండ్ వస్తుంది, మనం ఎలా తెలుసుకోగలుగుతాము, వాటి గురించి ఈ బాబు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ ప్రాజెక్ట్ అయితే right angle, straight angle, acute angle ఇలా అన్ని యాంగిల్స్ గురించి మనం కరెక్ట్గా కనుక పెడితే సౌండ్ రాదు, కరెక్ట్గా పెట్టకపోతే సౌండ్ వస్తుంది. బాగున్నాయండి అన్ని ప్రాజెక్ట్స్ కూడా. మ్యాథ్స్, సైన్స్, సోషల్ అన్ని రకాల ప్రాజెక్ట్స్ కూడా పిల్లలందరూ కూడా చక్కగా చేశారు. ఈ ప్రాజెక్ట్ నాకు చాలా బాగా నచ్చింది. యాక్సిడెంట్స్ని ఎలా మనం ఆపచ్చు అన్నది. టర్నింగ్స్లో తెలియక ఒక వెహికల్ ఇంకో వెహికల్ డాష్ ఇచ్చి యాక్సిడెంట్స్ అవుతాయి కదా, అలా కాకుండా అటు నుంచి వెహికల్ వస్తే ఇటు వెహికల్కి లైట్స్ వెలిగి తెలిసేలాగా ఈ పాప అయితే చక్కగా చేసింది ఈ ప్రాజెక్ట్ని. ఈ విధమైన సిస్టమ్ కొన్ని చోట్ల ఉన్నా సరే కూడా అన్ని చోట్ల కూడా ఇలా టర్నింగ్ ఉన్న చోట్ల ఈ విధంగా కనుక పెడితే ఎటువంటి యాక్సిడెంట్స్ అవ్వవు. ఇక ఇక్కడ చూడండి, మనిషిలో ఉండే జీన్స్ గురించి వాళ్ళు పిల్లలు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ ప్రాజెక్ట్ కూడా చాలా బాగుంది. మన ఇంట్లో ఎవరైనా దొంగతనానికి ఇలా జ్యువెలరీ తీసుకెళ్ళిపోతుంటే మనకి తెలిసేలాగా సౌండ్ అయితే వస్తుంది. మనం ఇంట్లో ఉన్నా లేకపోయినా మన ఇంట్లో కనుక గోల్డ్ కానీ ఏవైనా విలువైన వస్తువులు తీసుకెళ్ళిపోతుంటే తెలిసేలాగా. ఈ ప్రాజెక్ట్ అయితే ఫ్యూచర్ జనరేషన్లో ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఈ విధంగా పైన వెహికల్స్ వెళ్ళేలాగా చేశారు. ఇక్కడైతే రెయిన్ హార్వెస్టింగ్ గురించి రెయిన్ వాటర్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని ఈ బాబు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. చూడండి, చాలా ప్రాజెక్ట్స్ హార్ట్ ఎలా పనిచేస్తుంది. ఈ ప్రాజెక్ట్ అయితే మా కౌశి వాళ్ళ ఫ్రెండ్ కార్తీక్ చేశాడు. ఈ షిప్స్ అవి వచ్చినప్పుడు బ్రిడ్జ్ ఏ విధంగా పైకి వెళుతుంది అవన్నీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాడు.
ఆపరేట్ ఒక్కసారి పాప కొద్దిగా జరగమ్మా, వీడియో తీసు.
ఈ ప్రాజెక్ట్ విషయానికి వస్తే డ్రోన్ కెమెరా చూడండి ఎంత బాగా చేశారో పిల్లలు.
ఆ.
Drone camera.
మొన్న ఇది ఆకాష్ గాడు చేశాడు అది. వీళ్ళందరూ మా కౌశి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అంటండి. ఇక మా కౌశి అండ్ ఇంకొక బాబు రుత్విక్ నాయుడు అనే బాబు కూడా కలిసి చేశారు ప్రాజెక్ట్ని. ఇందాక మా కౌశి ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా, ఇప్పుడు ఈ బాబుతో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయించాను.
దీని నుంచి రిలీజ్ రిలీజ్ అయ్యి దీని చుట్టూ ఫామ్ అవుతుంది.
వీళ్ళిద్దరూ మా కౌశి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ బ్రదర్స్ అండి. వాళ్ళ ప్రాజెక్ట్స్ని కూడా మాకు చూపించారు. ఇంకా ఎన్నో ప్రాజెక్ట్స్ పిల్లలు చాలా కష్టపడి చేశారండి. మీరు చూసి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఈ పాప మా వారి బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ పాప, తను కూడా తన ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
నుంచోరా జ్యోతిరు.
ఈ ప్రాజెక్ట్ కూడా నాకు ఎక్సలెంట్గా నచ్చింది. మనం రెస్టారెంట్లో పైప్ దగ్గర ఇలా హ్యాండ్ పెడితే వాటర్ వస్తుంది, తర్వాత తీసేస్తే వాటర్ ఆఫ్ అయిపోతుంది కదా, ఆ విధంగా ఒక బాబు అయితే ఈ ప్రాజెక్ట్ని చక్కగా చేసి చూపించాడు. అందరు పిల్లలు కూడా ఈ సైన్స్ ప్రాజెక్ట్స్ చక్కగా చేశారు. మమ్మల్ని రివ్యూ కూడా ఇమ్మన్నారు. మేమైతే అందరి పిల్లలకి టెన్ బై టెన్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేశాము. చాలా ఎక్సలెంట్గా చేశారండి. ఈలోగా మా తోటి కోడలు వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇలా అన్ని సైన్స్ ప్రాజెక్టులు అందరం కలిసి చూసాము. ఈ ప్రాజెక్ట్ చూడండి, నేను మా తోటి కోడలు లావణ్య ఇద్దరం కలిసి ఒక బాబు ఈ ప్రాజెక్ట్ చేశాడట. ఈ ప్రాజెక్టుని మేము ఇది తిప్పుతూ మేము పాస్ట్లోకి వెళ్ళిపోతున్నట్టు అనేసి మేము కామెడీ చేస్తూ ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫోర్త్ క్లాస్ బాబు అంట. ఈ చూడండి రోబోటిక్ని చాలా బాగా చేశాడు. బటన్స్ మూవ్ చేస్తుంటే ఆ రోబోటిక్ అయితే ముందుకి వెనక్కి కదులుతూ ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి ప్రాజెక్ట్ అయితే.
మా మరిది వెంకటేషు ఈ రోబోటిక్ ఏ విధంగా పనిచేస్తుంది అనేసి పైకైతే చూశాడు. కింద అయితే వీల్స్ ఉన్నాయి. ఆ వీల్స్ ఉండబట్టే అవి ముందుకి వెనక్కి కదులుతుంది. కానీ ఎక్సలెంట్గా ఉందండి ఆ రోబోటిక్ మటుకి.
బాగుంది, డిజైన్ బాగుంది, బాగా చేశారు. ఆపరేట్ అయితే బాగుంది.
అమ్మ గగన్ గడా
అమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతా. పాడిపోయింది కదా.
బాగుంది, బాగా చేశాడు కాకపోతే.
ఆపరేషన్ పెద్ద సైంటిస్ట్.
ఈ ప్రాజెక్ట్ అయితే నేను ఇందాక చెప్పాను కదా, ఈ వైరింగ్కి టచ్ అవ్వకుండా చివరి దాకా తీసుకెళ్ళాలని. నేనైతే టచ్ అవ్వకుండా మ్యాక్సిమం తీసుకొచ్చాను. చివరిలో కూడా కొంచెం టచ్ అయింది, కానీ అది సౌండ్ రాలేదు. ఆంటీ భలే చేశారు అన్నారు. కాకపోతే అక్కడ వైరింగ్ తెగి ఆ సౌండ్ రాలేదు. అరే ఆంటీ ఇక్కడ సౌండ్ ఎందుకు రాలేదా అనేసి అన్నారు. అక్కడైతే నాకు బాగా నవ్వొచ్చింది. నేను కూడా భలే చేసేసాను అనుకున్నాను, కానీ ఆ వైరు తెగినట్టు నాకు తెలియదు కదా. ఆ చూసావరా నేను ఎంత బాగా చేశాను అని చెప్పాను, కానీ కింద చూస్తే ఆ వైర్ తెగింది, అందుకే సౌండ్ రాలేదు. ఈ ప్రాజెక్ట్ అయితే మా కౌశి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్, తను కూడా రోబోటిక్ ఏదో చిన్నగా చేశాడట, అది చూపిస్తున్నాడు. ఇంకా చాలా చాలా ప్రాజెక్ట్స్ పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారు. మీరు కూడా చూసి వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
రోజు మాట్లాడతాం మేము సాయంత్రం. సమీహ పేరు, సమీహ. రోజు మేము మాట్లాడుకుంటాం సాయంత్రం.
ఏంటిది?
లెమన్ ఆపరేట్ చేసేవాడు వచ్చాడు.
లెమన్
వచ్చాడా? వస్తున్నాను.
వాల్కెనో.
వాల్కనో ఇట్లా ఉండేది కదా మనకి కొండలోంచి.
వాల్కెనో
ఇది ఓన్లీ లెమన్.
లెమన్.
ఇది ఏంటి సిట్రికా?
ఇది baking baking soda.
Baking soda. ఇది ఇక్కడ ఏం వాడావు? ఓన్లీ బేకింగ్ సోడా, కలర్ అంతే, ఫుడ్ కలర్.
ఇందాక చూపించిన పాప వాల్కనో ఏదో సమ్ లెమన్ ద్వారా అనేసి అని చూపించింది, లెమన్ అండ్ సోడా ద్వారా. ఇక ఈ ప్రాజెక్ట్ అయితే కనుక మనము రాస్తే లెమన్తో చెరిపితే పూర్తిగా తుడిచిపోతుందండి. చూడండి.
అన్నావా?
నీవు సెవెంతా?
ఆహాహా.
అది వీడియో.
వీడియో అందులో పెడితే
ఇట్లా హార్వెస్ట్ చేసుకోవచ్చు, వేస్ట్ అవ్వకుండా rain water.
Rain water harvesting.
ఇది హైడ్రాలిక్ లిఫ్టింగ్. లేపు ఒకసారి మళ్ళీ
అవును, ఉమ్.
లిఫ్టింగ్, మళ్ళీ డౌన్ వాటర్.
ఇది వాటర్ ట్యాంక్.
చిట్టి.
ఇప్పుడు చార్జ్ బ్యాటరీ ఎలక్ట్రిసిటీకి స్విచ్ ఇప్పుడు బ్యాటరీ.
కాదు, ఫైవ్ హండ్రెడ్ ఇస్తాడా? అలా అన్ని సైన్స్ ప్రాజెక్ట్స్ చూసి ఇక మా కౌశిని అయితే ఇంటికి తీసుకెళ్దామనేసి వాళ్ళ క్లాస్ టీచర్కి చెప్దామనేసి వాళ్ళ క్లాస్ రూమ్కి వెళ్ళాము. యాక్చువల్గా మా వారికి ఫస్ట్ షిఫ్ట్ అవడంతో ఇక మేమైతే ఆఫ్టర్నూన్ నుంచి సైన్స్ ఫెయిర్ చూడడానికి వెళ్ళాము. ఇంకా అంతా చూసేసరికి క్వార్టర్ టు త్రీ అలా అయ్యింది. స్కూల్ అయితే త్రీకి అలా ఎండ్ అవుతుంది. ఇక మా కౌశి వాళ్ళ టీచర్ని అడిగి మా కౌశిని అయితే ఇంటికి తీసుకువెళ్ళాము. ఈ విధంగా మా కౌశి స్కూల్లో సైన్స్ ఫెయిర్ అయితే చాలా ఎక్సలెంట్గా జరిగింది. పిల్లలైతే అన్ని ప్రాజెక్ట్స్ చాలా చాలా బాగా చేశారు. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. మీరు ఈ వీడియో తప్పక చూసి ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి.